అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్లిన మరో భారత విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడు. కాలిఫోర్నియాలోని బర్కిలీలో కొద్ది రోజుల క్రితం అదృశ్యమైన సాకేత్ శ్రీనివాసయ్య మృతి చెందినట్టుగా శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత కాన్సులేట్ కార్యాలయం కన్ఫర్మ్ చేసింది. కర్ణాటకలోని బెంగళూరుకు చెందిన సాకేత్ ఫిబ్రవరి 9వ తేదీ నుంచి కనిపించకుండా పోయాడు. చివరిసారిగా అతన్ని క్యాంపస్ దగ్గర ఉన్న లేక్ అంజా సమీపంలో కనిపించినట్టుగా తెలుస్తోంది. సాకేత్ స్నేహితుడు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే సాకేత్ పాస్పోర్ట్, ల్యాప్టాప్ ఉన్న బ్యాగ్ను అధికారులు గుర్తించారు. అక్కడే సాకేత్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నట్టుగా కాన్సులేట్ తన ప్రకటనలో పేర్కొంది. సాకేత్ యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్కిలీలో కెమికల్ అండ్ బయోమాలిక్యులర్ ఇంజనీరింగ్ విభాగంలో మాస్టర్స్ డిగ్రీ చదువుతున్నాడు. ఇక సాకేత్ మృతిపై భారత రాయబార కార్యాలయం విచారం వ్యక్తం చేసింది. మృతదేహాన్ని వీలైనంత త్వరగా భారత్కు తరలించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తామని, కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని స్పష్టం చేసింది. ఇక అతడి అదృశ్యం వెనుక కారణాలపై పోలీసులు క్లారిటీ ఇవ్వనప్పటికీ అతడు రిస్క్లో ఉన్నట్టుగా భావించి గాలింపు చేపట్టారు. మరణానికి గల కారణాలు తెలుసుకునేందుకు దర్యాప్తు కొనసాగుతోంది.